జడ్చర్ల పట్టణంలో గాంధీ చౌక్లో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ex Z P vice chairman Kodagal Yadaiah ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తెలంగాణ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చలేదని మహాత్మా గాంధీ జాతిపిత విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. జడ్చర్ల పట్టణంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చేందుకు మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మాజీ జడ్పీ వైస్ చైర్మన్ కోడుగుల యాదయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించి ప్రజా సంక్షేమం కోసం అసమర్థ ప్రభుత్వం కళ్ళు తెరిపించు అని, ఈ దద్దమ్మ కాంగ్రెస్కు దారి చూపించు, ఈ చేతకాని సర్కారుకు బుద్ధి ప్రసాదించు, జ్ఞానోదయం కలిగించు ఓ మహాత్మా అని వేడుకోవడం జరిగిందని ముఖ్యమంత్రి ఆయన రేవంత్ రెడ్డి ప్రతినిత్యం ప్రజలను వంచిస్తూనే ఉన్నారు. ఎన్నికల్లో పంచిన గ్యారంటీ కార్డుకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను పాతరేసి అటెన్షన్ డైవర్షన్ గ్రామాలతో కాలం గడుపుతున్నారు. నాలుగు వందల ఇరవై రోజులైనా నాలుగు వందల ఇరవై హామీల్లో ఒక్కటంటే ఒక్కటన్న వాగ్దానాన్ని కూడా అమలు చేయలేదు. మహాత్మా గాంధీ ఉన్నప్పుడు కాంగ్రెస్ వేరు, ఇప్పుడున్న కాంగ్రెస్ వేరు అని ఎద్దేవా చేశారు.
ఈ రాష్ట్రాన్ని అన్ని వర్గాల ప్రజలకు మన కేసీఆర్ గారు అభ్యున్నతి అభ్యున్నతి కోసం పాటుపడ్డాడు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక్క మాట.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయనందుకు రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుల సూచన మేరకు ఇక్కడ జడ్చర్ల పట్టణంలో మున్సిపల్లో మరి అందరు ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకటి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో నాలుగు వందల ఇరవై ఆరు హామీలు ఇమీడియట్ గా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా తెలంగాణ ప్రజల పట్ల ఈ రోజు ఎవరైనా సంక్షేమ పథకాలు అందించినట్టు కేవలం కేసీఆర్ గారే. ఈ ప్రజల యొక్క సంక్షేమం గురించి ఆలోచించిన కేసీఆర్ గారు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మళ్ళొకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ యొక్క కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారం పైన గద్దె పైన కూర్చున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, దాంతోపాటు హామీలను అమలు చేయాలని చెప్పేసి మహాత్మా గాంధీ గారు వినతి పత్రం ఇస్తూ ఆ భగవంతుడి రేవంత్ రెడ్డి గారికి సరైన బుద్ధి ప్రసాదించాలని, ఆ బుద్ధి అన్న తెచ్చుకొని ఖచ్చితంగా చెప్పిన మాట నిలబెట్టుకొని తెలంగాణ ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు నేటికి ముప్పై తారీఖు అవుతుంది కాబట్టి అమలుగాని హామీలు అని చెప్పి లేనిపోని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలగాలి, బుద్ధి కలగాలి, ఇప్పటికైనా సరే మేల్కొని ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటని చెప్పి మహాత్మా గాంధీ విగ్రహాలకు ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
ఈ ఫోర్ ట్వంటీ హామీస్ ఏవైతే ఇచ్చిండ్రో కాంగ్రెస్ పార్టీ అవి అమలు పరచాలని వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా వారిని కోరేది ఏంటంటే ఫోర్ ట్వంటీ హామీలే కాకుండా ఆరు పథకాలు ఏవో ఖచ్చితంగా ప్రజలకు వంద రోజులలో మేము అమలు చేస్తామని చెప్పినారు. మరి సంవత్సరం దాటినా కూడా చేయడం లేదు. ఇప్పటికీ మూడు పర్యాయాలు రావాల్సి ఉండే రైతులకు రైతు బంధు మరి ఇప్పటి వరకు ఎవరికి కూడా రాలేదు. పూర్తి స్థాయిలో ఏదైతే రుణమాఫీ కూడా జరగలేదు. మరి ఇచ్చిన హామీలు మరిచి పక్కన పెట్టి ఈ ప్రజాపాలన అని చెప్పుకొని తిరుగుతూ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఇప్పటికైనా గాంధీ మహాత్మునికి ఇచ్చినట్టు మెమోరాండం ద్వారా బుద్ధి తెచ్చుకొనైనా ప్రభుత్వం అంతా మరి ఇచ్చిన హామీలను అమలు పరచాలని సవినయంగా కోరుతున్నాం.